సో డియర్ ఫ్రెండ్స్, మన వాళ్ళు అడుగుతున్న ఒక ముఖ్యమైన ప్రశ్న, సార్ నాకు TET లోపల మా ఫ్రెండ్స్తో పోల్చుకున్నప్పుడు నాకు కొంచెం తక్కువ మార్కులు ఉన్నాయి, మరి నాకు జాబ్ వస్తుందా, నేను DSCలో పోటీ పడగలనా అనేది వారి యొక్క చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. లేదా ఇంకొందరు అంటున్నారు, సార్ నాకు TETలో తక్కువ ఉన్నాయి, అంటే ఆల్మోస్ట్ 80s 90sలో ఉన్నాయి, లేదా 100 లోపల ఉన్నాయి, మరి నేను జాబ్ కొడతానా అట్లా కూడా అడుగుతున్నారు. సో ఇది 20 మార్కుల పోటే, ఇప్పుడు అది జరిగిన దానికి 20 మార్క్సే. అసలు సీసలైన యుద్ధం మనకు DSC 80 మార్కులు కదా, 80 మార్క్స్. మీరు కనుక DSCలో మంచి మార్క్స్ సాధించినట్టయితే జాబ్ మీదే. మనం ఏంది అంటే ఇక్కడ మనం ఫైట్ చేయాలి. సో ఇప్పుడు అయిపోయిన పోటీ అయిపోయింది, సో మీకు వచ్చిన మార్క్స్ వచ్చాయి, కానీ అసలు సిసలైన యుద్ధం అంతా కూడా DSC 80 marks, అది మర్చిపోవద్దు. సో ఇందులో మంచి స్కోర్ చేసుకోండి. ఆల్మోస్ట్ మీకు ఒక మార్కు DSCలో ఎక్కువ, ఒక్కొక్క మార్కుకి ఎన్ని అంటే TETలో 7.5 మార్కుకి ఈక్వల్. సో దయచేసి అది మనసులో దృష్టిలో పెట్టుకోండి. అదేవిధంగా ఎస్జిటి కానీ, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కానీ ఎవరైనా కానివ్వండి, సో తప్పనిసరిగా కాంటెంట్ అనేది చాలా వైటల్ ఫోర్స్. అంటే మనకు స్కూల్ అసిస్టెంట్ అయితేనేమో 44 ఉన్నాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే ఎస్జిటి మిత్రులకైతే 45, 5 సబ్జెక్టులు చదవాలి. 9 5 5 9 45 ప్రతి subject, Telugu, English, mathematics, science, social. So 5 సబ్జెక్టులుగా తరవుగా ఉండండి content. Class 1 to 10th, 1 to 10th multiple times చదవండి. పాత క్వశ్చన్ పేపర్ తీసుకోండి, ప్రాక్టీస్ చేయండి, మల్టిపుల్గా మల్టిపుల్గా రివిజన్ చేయండి. 1 2 బాగా ప్రాక్టీస్ కాదు, కానీ ప్రాక్టీస్ చేయాలి తప్పనిసరిగా. ప్రాక్టీస్ బిట్ ఎట్లా వస్తుందో మనకు తెలియాలి. సో ఆల్రెడీ మొన్న TET రాశారు కాబట్టి మీకు ఒక అనుభవం వచ్చే ఉంటుంది. సో ప్రాపర్గా అదే రకంగా మనకు తీసుకున్నట్టయితే స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కూడా 44 మార్కులు ఉన్నాయి. సో క్లాస్ 6th to intermediate వరకు చదవాలి, ఇంటర్మీడియట్ వరకు చదవాలి. పాత పేపర్ తీసుకోండి, TSPSC 2017. ఇంకేమైనా దొరికితే 1 or 2 papers తీసుకోండి. అదేవిధంగా గురుకులాలు దొరికినా కూడా దయచేసి తీసుకొని ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ అనేది ప్రాణం, అంటే చదవడం ఎంత ప్రాణమో ప్రాక్టీస్ కూడా అంతే ప్రాణం. ఓన్లీ ప్రాక్టీస్ చేసినా సరిపోదు, ఓన్లీ చదువుతూ పోయినా కూడా సరిపోదు, రెండు ముఖ్యమే. అదేవిధంగా పెడగాజీ ఉంది. పెడగాజీ తీసుకున్నట్టయితే ఎస్జిటి మిత్రులకైతే మామూలుగా 15 మార్కులు, అంటే ఆల్మోస్ట్ 30 క్వశ్చన్స్ వస్తాయి మనకు. సో ఖచ్చితంగా మీకు తెలిసే 5 సబ్జెక్టులు ఉన్నాయి, 5 మళ్ళీ 15 లేదా 30 క్వశ్చన్స్ వస్తాయంటే ప్రతి దానిలోకి వెళ్ళి 6 6, తెలుగులోకి వెళ్ళి 6 క్వశ్చన్లు 3 మార్కులు, ఇంగ్లీష్లోకి వెళ్ళి 6 క్వశ్చన్లు 3 మార్కులు. అదేవిధంగా తీసుకున్నట్టయితే మ్యాథ్స్ కూడా తీసుకున్నట్టయితే 6 క్వశ్చన్స్ 3 మార్కులు, సైన్స్లో కూడా 6 క్వశ్చన్స్ 3 మార్కులు, సోషల్లో కూడా 6 క్వశ్చన్స్ 3 మార్కులు. సైన్స్ కనుక సోషల్ కనుక తీసుకున్నట్టయితే EVS syllabus ఉంది, బట్ కానీ తప్పనిసరిగా సోషల్ కూడా చూడాలి. ఎందుకంటే మామూలుగా సాంఘిక శాస్త్ర బోధనా విలువలు కానీ, సాంఘిక శాస్త్ర విద్యా ప్రమాణాలు కానీ, అకాడమిక్ స్టాండర్డ్స్ కానీ చేంజ్ ఉంటాయి. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని అది కనుక మీరు ఖచ్చితంగా అందులో 16కు 15కు 15, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు 16కు 16, అక్కడ 44 44, వీళ్ళు 45 45 స్కోర్ చేస్తే ఉద్యోగం మీదే, జాబ్ మీదే, 100% మీదే, 100% మీదే. సో అక్కడ చాలా విలువైంది. అదేవిధంగా పిఐ లోపల 10 ఉన్నాయి, 20 క్వశ్చన్లు వస్తాయి, మామూలుగా 10 వస్తాయి. మీకు తెలిసిందే 6 సబ్జెక్టులు డివైడ్ చేశాడు. హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంది, ఫిలసాఫికల్ ఫౌండేషన్ ఇచ్చాడు, ఫిలసాఫికల్ డైమెన్షన్స్, సోషియలాజికల్ డైమెన్షన్స్ ఇచ్చాడు, సైకాలజీ ఇచ్చాడు, సైకాలజికల్ డైమెన్షన్స్. సైకాలజీ మీరు మొత్తం చదివింది ఖచ్చితంగా మీకు తెలుసు. మినిమం ఒక 4 క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, 4 క్వశ్చన్లన్నా రావచ్చు, కనీసం మినిమం 2 మార్క్స్ సైకాలజీలో ఖచ్చితంగా కొట్టాల్సిందే మనకు. మిగతా ఎక్కడ వీలైతే అక్కడ ఖచ్చితంగా 10కి 10 కొట్టే ప్రయత్నం చేయండి. జీకే కరెంట్ అఫైర్స్ కూడా ఖచ్చితంగా చదవండి, మంచి స్కోర్ చేయండి, ఖచ్చితంగా జాబ్ మీదే, ఇంకెవరికి రాదు. ఎవరు ఎక్కడ స్కోర్ చేస్తే, DSCలో ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తే వాళ్ళదే జాబ్, అది మీకు తెలిసిందే. సో దయచేసి అందుకే ఈ వీడియోని ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో TET అనేది అయిపోయింది, అసలు యుద్ధం DSC. DSCలో యుద్ధం ఎవరు బాగా చేస్తే వాళ్ళు విన్ అవుతారు. ఒలింపిక్స్ ఫైనల్స్కి వచ్చారు, ఎవరికి ఇస్తారు గోల్డ్ మెడల్? ఫైనల్లో ఎవరు విన్ అవుతారో, ఫైనల్లో ఎవరు మంచి పర్ఫార్మెన్స్ చూపెడతారో వాళ్ళకే గోల్డ్ మెడల్ వస్తాయి. ఆ తర్వాత నెక్స్ట్ మీకు తెలిసిందే. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి, కాన్ఫిడెంట్గా ఉండండి. మీరు చదివిందే కదా 10th అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్జెటి మిత్రులు అయితే 10th వరకు గతంలో ఎన్నోసార్లు చదివిన పుస్తకాలు కదా, మరొకసారి చదవండి, రివిజన్ చేయండి. టెక్స్ట్ బుక్స్ని మాత్రం మర్చిపోవద్దు దయచేసి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు కూడా 6th to intermediate 6th మనం అంతా చదివిందే. ఖచ్చితంగా చాలామంది స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే గురుకులాకు ప్రిపేర్ అయ్యారు. చాలామంది ఆల్మోస్ట్ 70% మీ యొక్క వర్క్ is over మీకు. సో ఉన్న టైంలో ఖచ్చితంగా వర్కౌట్ చేయండి, సో హార్డ్ వర్క్ చేయండి. సో మనకు 17th అని అనుకోని 17th already dates declare అయిపోయాయి. జూలై 17కి వెళ్ళి, జూలై 17 అని అంటే ఆల్మోస్ట్ మనకు ఎన్ని రోజులు వస్తుంది మీరు ఆలోచించండి. ఎన్ని రోజులైనా రానియండి, ఏమన్నా కొంచెం ఎక్కువ టైం 1-2 డేస్ 1 అట్లా ఏం మిగిలినా కూడా బోనస్ టైం అనుకోండి. కానీ ఇప్పుడైతే బై 17th జూలైకి ఎగ్జామ్ రాస్తున్నాం అనుకుని దయచేసి ప్రిపేర్ కండి. I wish you all the success. So ఖచ్చితంగా పోటీలో నిలవాలంటే ఖచ్చితంగా ఇప్పుడు ఏంటంటే గట్టిగా చదవాల్సిందే. ఖచ్చితంగా పోటీలో ఉండండి, ఖచ్చితంగా జాబ్ కొట్టండి. Thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.